అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. నిన్న శివరాత్రి పొద్దున్న అనమాట ఇంట్లో నేను ఎలా పోస్ట్ చేసుకున్నాను ఏంటి అనేది చిన్నగా నాకు తెలిసిన వరకు మీకు షేర్ చేశాను. మీరు కూడా చూసారు కదా. ఈవినింగ్ గుడికి వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే పవి ఫ్రెండ్ వచ్చిందని చెప్పి తను వెళ్తానంది. ఇది మా ఆర్టీసీ కాలనీలో శివాలయం అండి, బాగా చేస్తారు. తన వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చింది కదని చెప్పి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసిందట పవిత్ర. మా నందు, పవి, నేను ముగ్గురము ఫాస్టింగ్లో ఉన్నామన్నమాట. ఇదిగోండి పొద్దున్నే నేను చేయలేదు పంచామృతాలతో. ఇదిగోండి సాయంత్రం సెట్ చేసుకున్నాను. కొన్ని మారేడు దళాలు బాగా పెట్టి నీటిలోని ఆ దాన్ని దిగినట్టు, ఆ సువాసన దిగినట్టు కొన్ని విరజాజులు ఇంట్లో ఉంటే వేసి ఆ గ్లాసులో పెట్టాను. విరజాజుల నీరు అనమాట అది, ఆ సువాసన అంతా దిగేటట్టు. పంచామృతాలకి ఇదిగోండి పెరుగు తెచ్చుకోలేదు, అది కూడా చూపిస్తుంది. ఇదిగోండి చిన్న పాత్ర పెరుగు, పంచదార పౌడర్ పట్టాను అనమాట. పంచదార, పాలు, నెయ్యి, తేనె ఇలా చూపిస్తున్న. ఆ తేనె నెయ్యి అనేది పాత్రలో ఏమైనా వేసామనుకోండి వాటికి అంటేస్తుంది అనమాట. ఆల్రెడీ అవి వేసి లాస్ట్ టైం ఇబ్బంది పడ్డాను, అందుకని అలా బాటిల్తో ఉంచేసాను. ఆల్మోస్ట్ నా పూజ అయిపోయింది, చిన్నగా క్యాప్చర్ చేశాను జస్ట్ అంతే. ఏంటనేది పూజ గది కొంచెం క్లమ్జీగా ఉంది ఏమనుకోవద్దు, అంటే పక్కన అన్నీ పెట్టుకుని నేను చేస్తాను కదా, అసలు తీయాలనుకోలేదు. లాస్ట్లో మా పెద్దోడు వచ్చి తీసాడనమాట. నందిని కొంచెం క్యాప్చర్ చేద్దామా అనింది. తెల్ల జిల్లేడు పూలు మమ్మీ దగ్గరికి మొన్న వెళ్తే తనిచ్చారు. తెల్ల జిల్లేడులు కొన్ని కొన్ని నేను నేను తెచ్చుకున్నాను ఒక దగ్గర చెట్టు ఉంటే. శంకు పుష్పాలు కుప్పలు కుప్పలు మన దగ్గర ఉండేవండి ఒకప్పుడు. ఇప్పుడు మొక్కలు అలా పాడైపోయి రోడ్లు అవుతున్నాయి కదా, అందుకని లాస్ట్ టైం వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఉర్లి బావులు అది చేశాను శంకు పుష్పాలతో. అయినా పర్లేదు, స్వామివారికి దయ ఉంటే అవుతుంది అన్నట్టు ఒక పుష్పం దొరికింది. అన్నీ ఇలా పెట్టి చక్కగా సాయంత్రము శివాభిషేకం చేసుకొని ఇంకా దేవాలయంకి వెళ్దామని బయలుదేరాము. రియోకి ఎప్పుడు అలా విడిచిపెట్టి సాయంత్రం బయటికి వెళ్ళలేదు. ఆ సందులోంచి చూసి ఏడుస్తున్నాడు. మనకి రోడ్డు క్లియర్గా లేకపోవడం కాదు కానీ చాలా ఇబ్బంది ఉంది, కానీ తప్పదు కదా పడాలి అని చెప్పి అక్కడెక్కడో కార్ పార్క్ చేస్తున్నారు తిను. అలాగా రిటర్న్ తీసుకొచ్చారు. చూసారా, సన్సెట్ టైం కదా, మనకు భలే ఇష్టం సన్ రైజ్ సన్సెట్ చూడడము. ఇదిగోండి చిన్నోడు వీడియో తీస్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే లాస్ట్ టైం మీకు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, కాలభైరవ దేవాలయంకి, అక్కడికి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా మా దేవాలయంకే వెళ్ళాలి. పొద్దున్న పవి ఇల్లు వచ్చింది, దట్టు కాసేపు ఉందాము చూసుకొని అలాగ వద్దాం అన్నట్టు వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇక్కడ కార్ పార్కింగ్ అదంతా ఇంకేం క్యాప్చర్ చేయలేదు. చూసారా ఈ వృక్షము నాకు చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టం. ఎంత చక్కగా ఉందో అసలు, ఎంత ఏజ్ ఉంటుంది తనకి అని. ఇదిగోండి దేవాలయం చూడగానే నాకు ఒకలాంటి ఫీల్ వస్తుంది అసలు, ఎంత బాగుంటుందో అసలు. ఇలా కొంచెం చిన్నగా ఉండే ఇష్టం ఉండదని కాదు, విశాలమైన దేవాలయాలు చూస్తే మనసు ఉప్పొంగిపోతుంది అనమాట. అందరూ హడావడిగా చక్కగా ఉండి ఎవరికి తెలిసిన విధంగా వాళ్ళు పూజలు చేసుకుంటే చాలా క్లీన్గా ఉంటుందండి కాలభైరవ దేవాలయం. మొన్న మీకు కాలభైరవ అష్టమి రోజు అప్లోడ్ చేశాను కదా షార్ట్, ఆ దేవాలయం అనమాట. ఇదిగోండి అందరూ సంధ్యవేళలో అంటే నాలుగు యామాలు వీళ్ళ దేవాలయం ప్రకారం నాలుగు యామాలు, పొద్దున్న ఆరు గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి, రాత్రి పన్నెండు గంటలకి, నాలుగు యామాల పూజ అనమాట. అందుకని చెప్పి ఇంకా పొద్దున్న మధ్యాహ్నం కాదు కదా, సాయంత్రం ఆ టైంకి వెళ్దామని చెప్పి సిక్స్కి వెళ్ళాం మేము. కానీ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయింది. దీపం పెట్టడానికి అక్కడ ఏంటి అని ఆలోచించుకుంటున్నాము. ఎక్కడైనా దీపాలు పెట్టడానికి అవకాశం ఇస్తే బాగా పాడు చేసేస్తాం మనం అసలు, యాక్చువల్గా నీట్గా మెయింటైన్ చేయము. ఎంత నీట్గా క్లీన్గా కడిగి ఉంచారు. సెక్యూరిటీ ఆయన అయితే ప్రతీది ఎంత బాగా చెప్తున్నారు అక్కడ.
సరే నందును తిను కొబ్బరికాయ కొట్టేశారు. చిన్నోడు వీడియోలు తీసుకుంటున్నాడు అనమాట. ఇంకెందుకని అక్కడ వెళ్ళి నేను ఇదిగోండి కొబ్బరికాయ కొట్టొచ్చారు. జేఈ గారు అంట మా హస్బెండ్ వాళ్ళ వర్క్లో తన తను తెలుసు కదా, మాట్లాడుతున్నారు తను కనిపిస్తే. ఇదిగోండి అందరూ ఇక్కడ కూర్చొని కొంతమంది హారతలు ఇవ్వడానికి అన్నింటికి ఒత్తులు వేసి సేవ సేవకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, ఒక పక్కన అది ఇదిగోండి రెడీ చేస్తున్నారు. ఇంకొక పక్కన అందరూ కూర్చొని చక్కగా స్వామి అమ్మవార్లకి దండం పెట్టుకుంటున్నారు. అంతసేపు కూర్చోవడం కూడా అదృష్టమే కదండి. అలాంటి ముఖ్యమైన రోజుల్లో, అద్భుతమైన రోజుల్లో అలా కూర్చొని మన కష్టాన్నో లేకపోతే మన సంతోషాన్ని చెప్పుకోవడం కూడా సంతోషమే కదా. నేను పూలు ఎక్కువ తీసుకెళ్ళాను, కొబ్బరికాయ అరటిపళ్ళన్నీ తీసుకెళ్ళాను. చక్కగా ఒక కవర్ ఇచ్చింది తను, ఇందులో పెట్టండి మేడం అన్నది. తనకి ఏమైనా కావాలంటే హెల్ప్ చేయొచ్చు, అక్కడ కూర్చున్నాను. ఇదిగోండి లక్ష్మీ గణపతి, పక్కనేమో సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, పక్కనేమో బాలా త్రిపుర సుందరి దేవి, పక్కనేమో స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి. ఇద్దరు ఇదిగోండి ఇలాగనమాట. ఈ సిక్స్ ఉంటాయి, రెండు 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 అలాగ ఉంటాయి అన్నమాట. ఈ ప్రక్కన దత్తాత్రేయ స్వామి ఉంటారు, ఆ పక్కన ఆంజనేయ స్వామి. ఇదిగోండి ఇలా విడివిడిగా నీట్గా పూలతో చక్కగా అలంకరణ చేశారు. సేవకు వచ్చిన వాళ్ళు, అక్కడ హెల్ప్ చేసిన వాళ్ళు ఎంత చక్కగా అంటే అంత చక్కగా చాలా నీట్గా ఉంది. కిందన గోశాల ఉంది, ప్రక్కనేమో మనకు అన్నదానానికి సపరేట్గా ఉంది. మనకి నాగావళి నదీ తీరాన్ని కదండి, భలే ఉంది. అలాగే ఇద్దరిద్దరు చేరారు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది, ఒక పావు గంట అటు ఇటు అవుతుంది అన్నారు. సరేలే ఇంత లోపల బయట చూద్దామని ఇక్కడ గాజులతో అలంకరణ చేస్తుంది కదా, ఈ లోపల ఉంటారు మన బాలా త్రిపుర సుందరీదేవి. బయట గాజులతో కదా, లోపల కూడా నిండుగా గాజులతో ఉంటారు. ప్రతి పౌర్ణమికి మాత్రమే అమ్మవారి దర్శనం ఉంటుంది ఎవరికైనా సరే. కావాలంటే మనం వెళ్ళొచ్చు. నాకు ఈ మంత్లీ ప్రాబ్లం అండి, కరెక్ట్గా టైంకి, అందుకు నేను వెళ్ళలేకపోతున్నాను. సరే ఖచ్చితంగా ట్రై చేద్దాము, చూడాలని నాకు కూడా ఆశగా ఉంది. ఆ అమ్మవారు ఆ దేవాలయం క్రిందన దాటుకుని వెనక్కి వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. రాత్ర మధ్యరాత్రిలో లింగోద్భవం టైంకి ఎంత అంటే కుంభాభిషేకం జరుగుతుంది అనమాట. అదిగోండి చూసారు కదా వాటర్లో అక్కడ ఏర్పాట్లు అవుతున్నాయి. ఇక్కడ లైట్స్ అవన్నీ సెట్ చేసి ఆల్రెడీ శివలింగాన్ని, మృతిక శివలింగం, మట్టితో చేసిన శివలింగం అనమాట, ఆల్రెడీ వచ్చేసింది. అటువైపు పక్కన ఉందన్నమాట. ఇదిగోండి చక్కగా అన్ని ఏర్పాట్లు అక్కడ చేసిన వాళ్ళు అక్కడ చేస్తున్నారు. ఇక్కడ లైట్ సెట్స్ అవి పెట్టిన వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు. లాస్ట్లో ట్రైల్ కూడా వేసుకోవాలి కదా. విశాలమైన ప్రదేశం ఆ లోపలంతా కాబట్టి ఎవరి వర్గాలు చక్కగా చేసుకుంటున్నారు. హెల్పర్స్ ఎక్కువ మంది ఉన్నారు. అంటే రోజువారీ వాళ్ళు అమౌంట్ కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు, సేవ భావంతో వెళ్ళి చేసిన వాళ్ళు కూడా ఉంటారనమాట. నేనైతే ఆ టైంకి వెళ్ళలేకపోయానులేండి. ఫాస్టింగ్ ఉంటే నాకు మైగ్రేన్ ఉంది కదా, కొంచెం ఇబ్బంది పడుతుంది. అందుకని చెప్పి నేను టెన్ ఓ క్లాక్ వరకే ఉన్నాను. పవి నందు అయితే ఇంకా నా పవమ్మ కొంచెం ఎర్లీ పడుకుందట, కానీ నందు కొంచెం లేట్గా ఉంది, తనకు అలవాటు నైట్లో చదవడం అది కదా. ఉన్నారు మొత్తానికి పిల్లలు కంప్లీట్ ఫాస్టింగ్లో ఉన్నారు. నైట్ నేను సేమ్ ఏదో తిన్నాను, కానీ వాళ్ళు కంప్లీట్గా ఉండి ఇప్పుడు ఉపవాసం చెల్లించారనమాట ఈరోజు. ఇదిగోండి మళ్ళీ ఒకసారి అమ్మవారికి చూపిస్తున్నాను. రెండు కళ్ళు సరిపోవు నిజంగా. స్వామి అమ్మవార్లకి ఎంత బాగంటే అంత బాగా అలంకరణ దండలతో చేశారు. ఈ బయట శివలింగం కనిపిస్తుంది కదా, పంతులు గారు వచ్చి ఇప్పుడు అక్కడ అభిషేకం అనమాట. ఇంకా నేను సెకండ్ పార్ట్లో అప్లోడ్ చేస్తానండి, లెంది అయిపోతుంది బాగా. తీసినంత మేరకు మీకు కూడా దేవాలయాన్ని చూపించాలని తాపత్రయం అనమాట. స్వామి అమ్మవార్లు చాలా బాగున్నారు. అలా కూర్చొని శతకోటి వందనాలు తెలియజేసుకున్నాను. నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.